అండి అందరు బాగున్నారా? ఈరోజు సండే కదా. ఇగోండి ఇక్కడ చూస్తున్నారా, మా షాప్లో అంటే మా హోటల్లో కూర్చున్నాం. అలాగా మా మేనకోడలు అయితే ఇక్కడ చక్కగా ప్లెయిన్ రైస్ ఒకటి, చారు, అలాగే చికెన్ కర్రీ తీసుకొచ్చి అన్నం తింటుంది. చారు చికెన్ కర్రీ చాలా బాగుంటుంది కదా. భోజనం అయ్యాక పనుంది అత్తయ్య అంది. ఏటా అనుకున్నాను, ఇవన్నీ తీసుకొచ్చి పెట్టింది. ఇది ఏంటన్నది నేను ఇంకొక వీడియోలో చూపిస్తానండి ఏం చేశాను అన్నది. ఇవాళ సండే కదా, ఇవాళ మేము చేసిన స్పెషల్ వంటలు చూపిస్తాను. ముందుగా అయితే వేడిగా స్వీట్ అండి. ఇది వచ్చి ఇడ్లీ స్వీట్ ఒకటి, ముద్దపప్పు ఒకటి, అలాగే ప్లెయిన్ రైస్ ఒకటండి, వేడి వేడిగా బిర్యానీ. ఇవాళ మా వంటలు కాస్త లేట్ అయిపోయింది, కాస్త కాదు కాస్త ఎక్కువే అయిందన్నమాట. పక్కన అయితే ప్లెయిన్ పప్పుచారు ఒకటి, ఇగోండి తీపిచారు ఒకటి మాట, కాస్త బంగాళదుంప జీడిపప్పు కలిపి చేసిన కూర, ఈ బంగాళదుంప కూర నాకే, చికెన్ కర్రీ ఒకటండి. ఇక్కడైతే ఇవాళ సండే స్పెషల్ ఇలా వండేము. ఇవాళ సాయంత్రం మా చెల్లి ఈశ్వరి వేడిగా ఒక బాక్స్ పంపించిందన్నమాట. ఏటా అని ఓపెన్ చేసి చూస్తే రాగిపిండి తీపట్లు, వేడిగా తింటే చాలా బాగుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి.